తింటామా? తిందామా? కావాలా? పండ్లు పోయినాయి నీ ఇప్పుడే.
నీ పేరుందా అసలు? లిస్ట్లో పేరుందా? గారు పాంప్లెట్స్ వచ్చాయి కదా కొన్ని.
పదండి పైకి వెళ్దాం. అది పెడతా. ఇది ఎట్లమ్మా అటెండెన్స్ రిజిస్టర్ అమ్మా? ఇదేంది ఇంత ఉంది బాబు? ఓ ఇక్కడ పెట్టుకుంటారా మీరు? అంటే ఇది వేరే దారి కూడా ఉందమ్మా ఇక్కడికి, ఇటు సైడ్ నుంచి కూడా ఉందా? Very good. పిల్లలు బాగా వస్తారమ్మా, బాగా చాలామంది ఉన్నారు. వచ్చిందా? భలే ముద్దుగున్నావే నువ్వు, నీ డ్రెస్సు నువ్వు సూపర్గా ఉన్నావు బా. నీ పూలు భలే పెట్టింది మీ మమ్మీ. నీ డ్రెస్సు సూపర్గా ఉంది, సూపర్ గర్ల్ నువ్వు, very super girl, very good.
రోజు పెట్టుకుని అలాగే వస్తారు సార్.
ఇక్కడ ఎందుకమ్మా ఇవన్నీ ఫిల్అప్ చేసేకపోయారా? ఏముందా? ఎప్పుడు నవంబర్ తల్లి, మర్చిపోయారు మీరు. టెన్షన్ పడగాకు, ఏం ప్రాబ్లం లేదు. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే బాగా చేసుకోండి అమ్మా అని చెప్తాం, అర్థమైందా? మీరు భయపడిస్తా ఉన్నారు అందరినీ, చూపిస్తా నేను.
ముందే ఇంటిమేషన్ పోతాను.
మీరు వాయిస్ మెసేజ్లు మీ గ్రూపులో, మీరు కాదు ఎవరో మొత్తానికి మీ గ్రూప్స్లో వాయిస్ మెసేజ్లు పెట్టుకొని మేము ఏం చేస్తా ఉన్నాం, మంచిగా చేసుకోండి అమ్మా, చిన్న చిన్న పొరపాట్లు ఉంటే రెక్టిఫై చేసుకోండి అని చెప్పి చెప్పి వెళ్తా ఉన్నాం. అది అర్థం చేసుకోకుండా కమిషనర్ వస్తూ ఉన్నాడు, అందరు జాగ్రత్తగా ఉండండి, అవి చేసుకోండి ఇవి చేసుకోండి, ఎందుకు అవసరం ఏముందండి? ఇంకా రేపు మేము ఇది అనౌన్స్మెంట్ ఉండదు, మేము డైరెక్ట్గా వస్తాం సెంటర్స్కు, అప్పుడు ఇబ్బంది పడతారు. ఇంకా మేము ఇప్పుడు ఏంది జాగ్రత్త చెప్తా ఉన్నాము, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, కొంచెం జాగ్రత్త అయిన పొరపాట్లు ఉంటే. ఇంతవరకు ఏ సెంటర్ గురించి కూడా ఎవరు కూడా పాజిటివ్గా ఒక మెసేజ్ లేదు మాకు, అందరు నెగిటివ్గా ఉన్నాయి, ఏదో సంథింగ్ ఏదో సంథింగ్.
ఒకసారి వచ్చినాయి సార్ గతంలో, అప్పుడు
బాగుంది అమ్మా, అటెండెన్స్ అంతా బాగుంది నీ సెంటర్. ఎందుకంటే ఇక్కడ స్లమ్ ఏరియా, కొంచెం పిల్లలు చాలామంది ఉన్నారు, గర్భిణీ స్త్రీలు పదిహేను మంది ఉన్నారు, బాలింత స్త్రీలు, బాలింత తల్లులు
అవును సార్. అలాగే పదిహేను మంది బాలింతలు ఆరుగురు, గర్భిణీలు ఆరుగురు అండి, బాలింతలు పదిహేను మంది.
అదే ఇరవై ఒక్క మంది ఉన్నారంటే మీరు మంచి పెద్ద సెంటర్ ఇది. మీరు అన్నీ సక్రమంగా ఇవ్వండి అందరికీ, ప్రభుత్వం ఇస్తున్నట్టన్నీ వాళ్ళ వాళ్ళకి చేర్చండి. ఇక్కడ ఉండేది ఏది కూడా ప్రభుత్వం సొమ్ము, ఇది మా సొమ్ము కాదు అనేది మైండ్లో మీకు ఫిక్స్ కావాలా.
అవును సార్,
అంతేగాని ఇది మాది అని మనము ఎప్పుడన్నా అటెండెన్స్ కార్డు వేరియేషన్ వేయడము, ఆ గుడ్లు తీసుకోవడము, ఆయిల్ తీసుకోవడం, ఒక్క చిన్న ఒక ఒక్కరు ఒక చిన్న సెంటర్లో పొరపాటు చేస్తే మొత్తం అందరిని అదే గాడి కట్టేస్తారు.
అవును సార్, అలాగే
కాబట్టి మీరు కేర్ఫుల్గా ఉండండి. మనం ఇచ్చిన జీతానికి సంతృప్తిగా పనిచేసుకోవాలా, హ్యాపీగా ఉండాలా. అది పిల్లలకు పిల్లలకి చేరాలా, వాళ్ళు సంతోషంగా ఉంటేనే మీకు నిండుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆ పరిస్థితిలో అది మైండ్లో పెట్టుకోవాలమ్మా అందరూ.
సార్. ఈ పిల్లలు ఉండబట్టే మేము బతుకుతున్నాం సార్. అదొకటి ఉందండి
మీరు ఏమైనా తప్పులు చేశారనుకో, అమ్మా ఇవి సవరించుకోండి, ఇంకోసారి జరగకూడదు, జాగ్రత్తగా ఉండండి అని మేము వార్న్ చేస్తా వెళ్తా ఉన్నాం. మీ మహాతల్లులు పెద్ద కామెంట్లు మా మీద, మీరు ఎందుకు పెట్టారు ఆ మెసేజ్?
సార్.
నేను చెప్తాను ఈరోజు, చూపించు.
సార్ అందరూ అలా సార్.
లేదమ్మా, ఎందుకని ఎంకరేజ్ చేస్తా ఉన్నారు సంఘాలను? ఎందుకు సంఘాలు మనకు ఎందుకు భయపడాలి? ఒకరికి ఒకరికి ఎందుకు భయపడాలి? తప్పు చేయనప్పుడు అవసరం ఏముంది? ఒకరికి అవసరం ఏముంది? ఏదో అంగన్వాడీ సెంటర్లలో సార్ వస్తూ ఉన్నాడు, అందరూ ఈ చూసుకోండి, అవి చూసుకోండి, జాగ్రత్త. ఈ అవసరం ఏముంది? ప్రభుత్వం మమ్మల్ని నియమించినందుకు ఒక మేము మా ధర్మం మేము నిర్వర్తించేది. కానీ మా మేమెందుకు ఇన్ని తిని ఇంట్లో పండుకోవడానికి మాకు ఇచ్చింది ప్రభుత్వం ఈ పదవులు ఈ ఇదన్నీ. కానీ మీ మేమేందంటే జాగ్రత్త అండి, జాగ్రత్త అండి, చూసుకోండి కొంచెం అని.
మీరు వస్తుంటే మాకు హ్యాపీ సార్. అంటే మీరు పాజిటివ్, మేము పాజిటివ్గా, మేము డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ పాజిటివ్గా అంటే మీరు వచ్చారు, సజెషన్స్ ఏం చెప్తారు, మేము ఫాలో అవుతున్నాం
మేము మేము అదేనండి మీ అదే అయ్యో నేను ఈవెందో
అంగన్వాడీ టీచర్లకి అందరికీ ఒక విషయం, ఫుడ్ కమిషనర్ గారు అందరికీ వచ్చారట. గేట్ అవతల సెంటర్లో బాయ్స్ హై స్కూల్ చూస్తారంట. అందరూ జాగ్రత్తగా ఉండండి.
అంతే చెప్ అందరూ జాగ్రత్తగా
ఏ ఏముందండి జాగ్రత్త.
మండల స్థాయి అనపర్తి మండలంలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలందరూ కొంచెం శ్రద్ధగా గమనించండి.
ఇదో వినండి,
ఫుడ్ కమిషన్ అయినా సామర్లకోట నుంచి బయలుదేరి బిక్కవోలు వస్తున్నారట. బిక్కవోలు చూసుకుని అనపర్తి వస్తారట. అనపర్తి మండలంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త చాలా అలర్ట్ గా ఉండండి. బుక్ బ్యాలెన్స్ ప్రకారమే స్టాకులు పెట్టుకోండి, కరెక్ట్ గా పెట్టుకోండి. మెనూ ప్రకారం వంటలు చేసి చాలా శ్రద్ధగా ఉండండి పిల్లల్ని పెట్టుకుని, ఓకేనా? ఏ సెంటర్ కంటే ఆ సెంటర్ ఆయన ఎప్పుడో ఎవరి దగ్గరికి వస్తారో కూడా మాకు తెలియదు, ఓకేనా?
నేను నేను అదే అదే అనేది అవసరం లేదండి.
Be alert.
మనం ఓపెన్గా ఉండాలా, బాగుండాలా.
అమ్మా, ఇప్పుడు ఫుడ్ కమిషనర్ గారు వస్తున్నారు, అందరూ కూడా సెంటర్ లో అలర్ట్ గా ఉండండి. నాకేమో ఈ వాట్సాప్ పోయింది ఫోను, నేను తిన ఫోన్ నుండి పెడుతున్నాను. మీరు అర్జెంట్ గా అందరూ అలర్ట్ అవ్వండి. అనపర్తి అనపర్తే మెయిన్ కంప్లైంట్ వెళ్ళిందంట. మీరు అర్జెంట్ గా కూడా మీరు అందరూ సెంటర్ లో అలర్ట్ గా ఉండండి.
ఇట్లా వాళ్ళని భయాందోళనకు మీరు గురి చేస్తా ఉన్నారు, మేము కాదు.
అది కాదు, ఈనాడు పేపర్లో ఏమొచ్చింది?
ఓకే అమ్మా, జాగ్రత్త తల్లి. ఇది ఆయమ్మ ఎవరు?
ఆ రికార్డు ఈనాడు పేపర్లో వచ్చింది.
Bye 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 everybody.